Nellore నగరంలోని స్థానిక జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లాకు చెందిన వివిధ మండలాల నుండి నగరంలోని జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని nellore నగరం సీటు ఆశించిన మనుక్రాంత్ రెడ్డికి లభించకపోవడంతో నిరాశ చెందిన అభిమానులు కనీసం ఉమ్మడి nellore జిల్లాలో ఒక స్థానం కేటాయించాలని, లేని పక్షంలో ఇన్ని సంవత్సరాలు కష్టపడిన జన సైనికులు బాధలో ఉన్నారని, కావున పవన్ కళ్యాణ్ జన సైనికుల అభ్యర్థన మేరకు nellore జిల్లాలో ఒక సీటు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షుడు సుజయ్ బాబు, షేక్ ఆలియా, నగరానికి చెందిన వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనసేన పార్టీ కోసం నేను కానీ నాతో కలిసి కొన్ని వేలాది మంది దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, nellore జిల్లాలో జనసేన పార్టీ కోసం జనసేన పార్టీ జిల్లా కార్యాలయం పెట్టి రాష్ట్రంలోనే ఎక్కడా లేనంత విధంగా దాదాపు ఆరు సంవత్సరాల నుంచి మేము దాన్ని కొనసాగిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజా సమస్యల మీద నేను కానీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పోరాడుతూనే ఉన్నాము. అదేవిధంగా కోవిడ్ సమయంలో కూడా ప్రతి ఒక్కరికి కొన్ని వేలాది మందికి కూరగాయలు అందించడం కానివ్వండి, ఆహార పొట్లాలు అందించడం కానివ్వండి, మాస్కులు, శానిటైజర్లు అందించడం కానివ్వండి, ప్రతి ఒక్కరికి ప్రజలకి ఎల్లవేళలా నేను కానీ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అందుబాటులోనే ఉన్నాము.
తలకాయ తీయి సార్, నేను చెప్తాను, గమ్మున సార్. చేయి సార్, నేను ఇస్తాను సార్. చేయి సార్.
అదేవిధంగా ప్రతి ఒక్క సమస్య మీద, వైసీపీ వైఫల్యాల మీద కాదు మీద, అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయాల మీద, అది రోడ్ల దుస్థితి అవ్వచ్చు, కరెంట్ ఛార్జీలు పెంపుదల అవ్వచ్చు, క్రైమ్, nellore లో క్రైమ్ గురించి కానివచ్చు, అనేక విషయాల మీద మేము నిరంతరం పోరాడుతూనే ఉన్నాము.
సార్ సార్ చేయి తీయండి సార్, నాకు కనిపెట్టాలా? నేను ఇస్తాను కదా, ఎందుకు నువ్వు చేయి తీసి నా కళ్ళలో పెట్టేస్తే
అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెలుసు, దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను కానీ మా కార్యకర్తలు కానివ్వండి, సిటీ అధ్యక్షులు సుజయ్ బాబు గారు కానివ్వండి, ఒకటిన్నర సంవత్సరం nellore సిటీలో గడప గడప కార్యక్రమం చేస్తూనే ఉన్నాం.
చాలు.
ప్రతి ఒక్క గడపకి దాదాపు రెండు సార్లు మూడు సార్లు మేము వెళ్ళున్నాం. ప్రతి ఒక్కరికి వైసీపీ వైఫల్యాల గురించి మేము వివరిస్తూనే ఉన్నాం. ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ లభించింది. ఈసారి తప్పకుండా జనసేన పార్టీని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్పారు. తప్పకుండా మీకు అవకాశం ఇస్తారు, మీరు ఎంతో మంచి మనసుతో ముందరకు వచ్చారని ఎంతో మంది చెప్పారు. నేను కూడా జనసేన పార్టీకి వచ్చింది కూడా ఒక తపనతో, nellore జిల్లాకి ఏమన్నా చేయాలా, నేను పుట్టిన ఊరికి అని చెప్పి కోట్ల రూపాయల వ్యాపారాలు వదులుకొని వచ్చినాను. ఎంతో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజా సమస్యల మీద పోరాడుతూ కొన్ని వందల జాయినింగ్స్ జనసేన పార్టీలో చేర్పించుకుంటూ జనసేన పార్టీ నాయకులకి అండగా నిలబడుతూ nellore జిల్లాలో జనసేన పార్టీ ఎంతో బలోపేతం చేసుకుంటూ ముందరికి.
ప్రతి జన సైనికుడికి, జనసేన పార్టీ నాయకులకి, జనసేన పార్టీ శ్రేణులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మేము ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే, గత ఒకటిన్నర సంవత్సరం నుంచి nellore నగరంలో ప్రతిరోజు జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని నిర్వహించి వైసీపీ వైఫల్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో జనసేన పార్టీ నిజంగా చాలా ముందరికెళ్ళింది. దానికి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, మా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, అదేవిధంగా సిటీ రూరల్ పరిధిలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త దీనికి సహకరించారు. కానీ మేము nellore నగరంలో nellore నగర సీట్ని మనం కోరుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు మనకి ఆ సీటు దక్కలేదు. అదేవిధంగా చాలా మంది కార్యకర్తలు మొన్న ఏ రోజైతే ఈ సీటు ప్రకటించారో ఆ రోజు నుంచి నిజంగా సహనం కోల్పోయి ఉన్నారు. ప్రతి ఒక్కరూ తీవ్రంగా నిరాశ చెందుతున్నారు. అదేవిధంగా ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త జీర్ణించుకోలేకపోతున్నాడు. nellore నగరంలో గాజు గ్లాసు గుర్తు కనపడదంటే నిజంగా చాలా బాధతో ప్రతి ఒక్క కార్యకర్త రెండు రోజుల నుంచి జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి దగ్గరికి కానీ, అదేవిధంగా నా దగ్గరికి కానీ వచ్చి చెప్పుకొని బాధపడడం నిజంగా చాలా మాకే చాలా తీవ్ర మనస్తాపానికి గురి చెందాం. రానున్న రోజుల్లో మేము nellore జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఆయన తన వ్యాపారాలన్నీ వదిలేసుకొని విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ప్రజా సేవ చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీసుని పెట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన్ని గుర్తించి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చారు. అదేవిధంగా ఎంతో సమర్థవంతంగా ఈ రోజు వరకు ఆయన ఆ బాధ్యతల్ని నిర్వహిస్తూనే వస్తున్నారు. కానీ ఈరోజు ఈ తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను ప్రకటించే విషయంలో nellore నగరంలో జనసేనకి మొండి చేయి చూపించింది. అదేవిధంగా nellore జిల్లాలో అయినా కనీసం ఏదో ఒక స్థానంలో జనసేన పార్టీ గాజు గ్లాస్ కానీ కనపడకపోతే nellore జిల్లాలో కానీ nellore నగరంలో కానీ మేము జనసేన పార్టీని బతికించుకునే పరిస్థితుల్లో మేము ఈరోజు కనపడలేదు. ఎందుకంటే మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ నిజంగా మేము ఏమి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈ విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా nellore జిల్లాలో జనసేన పార్టీని ఏదో ఒక్క స్థానంలో పది ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ
మన పది nellore జిల్లా ఉమ్మడి nellore జిల్లాలో పది నియోజకవర్గాల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా సీటు మనకి ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మనం కష్ట నష్టాల్లోనూ రెండు వేల పంతొమ్మిదిలో చాలా ఓటమి చవి చూసాము, అది అందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచి ఎక్కడికి వెళ్లకుండా నేనున్నాను, నేను మీ బాధలు వింటాను అని చెప్పి మన జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు మన జిల్లా బాధ్యతలు మొత్తం ఆయన భుజ స్తంభాల మీద వేసుకొని పార్టీని ముందుకు నడిపించారు. అదేవిధంగా ఆయన్ని ఈ రోజు మనం అందరం సపోర్ట్ చేయాల్సిందిగా నేను కోరుచున్నాను. ఇంకోటి ఏంటంటే ఒక కుటుంబం నడవాలంటేనే నెలకి ఎంత ఖర్చు అవ్వద్దో అందరికీ తెలుసు. అటువంటిది ఐదు సంవత్సరాలుగా ఈ పార్టీ ఆఫీస్ ని అడు అలుపెరగని ఒక యోధుల్లాగా ముందుకు తీసుకొని వస్తున్నారు మన మనుక్రాంత్ రెడ్డి గారు. ఆయనకి ఈ రోజు మనం అందరం తోడుగా ఉన్నామని చెప్పి మరొకసారి సార్ సార్ కోసం, సార్ మీ మీ వెంటే మేము నడుస్తాము, మీరు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటామని చెప్పి మేము సంఘీభావం తెలపడానికి మేము ఆయన వెంటే ఉంటామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున మన నలుమూలల నుంచి వచ్చిన జన సైనికులకి, జనసేన కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన మనము పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేసుకుంటూ పోవాలి ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కష్టకాలంలో ఉన్నప్పుడు, టీడీపీ వాళ్ళు కష్టకాలంలో ఉన్నప్పుడు మేమున్నామని చెప్పి చెయ్యి ఇచ్చి భరోసా ఇచ్చి మేమున్నామని చెప్పి ముందుకు తీసుకొని వచ్చారు. ఈ రోజు ఏంటంటే మా మా డిమాండ్ ఏమీ లేదు, కళ్యాణ్ బాబు గారు ఏం చెప్తే అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కళ్యాణ్ బాబు గారు ఎవరిని సపోర్ట్ చేయమని చెప్పి ఎవరికైతే సీట్ ఇస్తారో వాళ్ళ వాళ్ళ వెంట నడవడానికి మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే ఈ పది నియోజకవర్గాల్లో ఒక్కటంటే ఒక్కటైనా సీట్ ఇస్తే కొంచెం ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా మన జన సైనికులందరికీ మన జనసేన సత్తా ఏంటి అనేది కళ్యాణ్ బాబు గారికి మరొకసారి మన జిల్లా తరఫున మేము ఇంకొకసారి చూపిస్తామని చెప్పి మేము కోరుకోవడానికి మాత్రం మా చిరు ప్రయత్నం అంతేను.